నేను ఆటోనగర్ సూర్య చేస్తున్నప్పుడు, ప్రస్థానం వెన్నెల చేసేటప్పుడు, అరే ఎప్పుడురా మనకి ఒక ప్రొ- ఒక ఒక ప్రొడ్యూసర్ వచ్చి అన్నీ మనల్ని డైరెక్టర్ లాగా కుర్చీ చేసి అలా చేస్తారు అంటే ఏంటంటే వెన్నెల ప్రస్థానానికి అన్ని పనులు అందరం చేసుకునేవాళ్ళం.
స్టార్.
Like there is no director ఇది ఉండేది కాదు. ఆ లైఫ్ ఎప్పుడు వస్తుందో అనుకునేవాడిని. ఆటోనగర్ సూర్యకి ఆ లైఫ్ వచ్చినప్పుడు నేను మళ్ళీ ప్రస్థానం వెన్నెలలాగా సినిమా ఇప్పుడు చేస్తే బెటర్ అనిపించింది. అంటే ఏమవుతుందంటే కంట్రోల్ అండ్ కమాండ్ ఆన్ మన క్రియేటివిటీ is extremely important క్రియేటర్కి. And మనమే వెతుక్కుంటుంటాం ప్రతి ప్రశ్నకి ఆ, సమాధానాలు వెతుక్కుంటూనే ఇవాల్వ్ అవుతుంటుంది కంటెంట్. అది మన మనసులో అంటే ఆ- ఆ ప్యాషనేట్గా కంటెంట్ చేసే వాళ్ళకి బయట నుంచి పెట్టే చిన్న చిన్న పుల్లలు ఏమని చేస్తాయంటే అది మొత్తం చెడిపేస్తాయి బేసిక్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఆటోనగర్ సూర్య ఈవెన్ the final ఫేజ్లో ఫస్టాఫ్ అంతా కంప్లీట్గా దొంగచాటుగా నేను ఎడిట్ చేసుకునేవాడిని. సెకండాఫ్ కూడా ఎడిట్ చేసుకునే దానికి వెళ్ళే టైంకి కనిపెట్టేసి బ్లాక్ చేస్తారు. సో ఆ, ఏదైతే అందుకని నేను ఇంకో eleven minutes to trimmed version ఒకటి రిలీజ్ చేసి ఉంటాను.
అవును అవునవును
మిమ్మల్ని కూడా అడిగాను, వెళ్ళి చూడండి ఒకసారి అని. అని మీరు కూడా చెప్పారు, డెఫినెట్గా ఈ వర్షన్ థియేటర్లో వచ్చి ఉంటే ఇంకా బెటర్ రివ్యూస్ వచ్చేవి, అప్రిషియేషన్ వచ్చేది అని చెప్పారు.
రైట్.
మీరు గుర్తుందో లేదో, రైట్? ఏదో ఒక లెవెన్ మినిట్స్ జంక్ అంతా తీసేసాం.
అవునవును, చూసాను నేను థియేటర్లో మళ్ళీ చూసాను.
ఆ, ఆ, ఆ జంక్ తీయడం కోసం చాలా ఫైట్ చేశా. లైక్ ఇన్ఫ్యాక్ట్ అరవింద్ గారు నాకు చెప్పింది కూడా అదే. Like you know and some other time like few other heroes also told, ఆ పోర్షన్ మాత్రం తీసేసి ఉంటే could been a different film అని చెప్పేసి.
better.